మొలకల గౌరి వ్రతం. పెసలతో మొలకలు కట్టి నిండు ఫల వాయనం ఫలాలతో వాయనం ఇచ్చి పసుపు గౌరమ్మని చేసి ఈ పూజ చేస్తారు. శ్రావణ మాసంలో చివరి రోజు అమావాస్య రోజు ఈ వ్రతం చేస్తారు. ఎందుకు ఈ వ్రతం చేస్తారంటే పుట్టిన సంతానం అంతా ఆయురారోగ్యాలతో ఉండాలని చేస్తారు. ఒకనాడు ఒక తల్లికి పిల్లలు పుట్టిన ప్రతి పిల్ల చనిపోతూ ఉంటుంది. అందుకోసం ఆ తల్లి అడవిలో వెళ్ళి చాలా బాధపడుతూ ఉంటే గౌరీదేవి గమనించి ఆ తల్లికి ఈ వ్రతం ఆచరింపజేస్తుంది. ఈ అక్షంతలు తీసుకొని పోయి ఆ మృత శిశువు పైన చల్లమని చెప్తుంది. ఆ చల్లిన తర్వాత ఆ పిల్లోడు మరీ బతుకుతాడు. దానికోసము దాని ఒక కన్నడలో ఒక పాట కూడా ఉంటుంది. ఆ పాట పాడుకొని పూజ చేసి పిల్లలు బాగున్న తల్లికి ఈ వాయనాన్ని, ఫలవాయనాన్ని ఇస్తారు. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. శంభో శంకర సాంబ శివ చంద్రశేఖర, నీ శృంగారం బైన ముఖము కళలు చూపరా, నీ శృంగారం బైన ముఖము కళలు చూపరా. ఎంత నిన్ను వేడుకొందురా అంతరాత్మక, ఎంత నిన్ను వేడుకొందురా అంతరాత్మక, నా చింతలెల్ల బాపు మనసు సంతసింపరా.